ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఈ శరీరంలో నేను అని తోచేదే మనస్సు. ప్రతి ఒక్కరూ నేను అంటే దేహము అన్న భావన కలుగుతుంది, నేనంటే ఒక శరీర భావన కలుగుతుంది. అదే శవబుద్ధి, అదే దేహాత్మ బుద్ధి, దేహమే ఆత్మ అనుకునే ఒక బుద్ధి. ఈ శరీరంలో ఆ నేను ఏదైతే మనం నేను అంటున్నామో ఆ నేను అని తోచేదే మనస్సు అంటారు భగవాన్. ఈ నేను అనే తలంపు దేహంలో ఎక్కడ మున్ముందుగా స్ఫురిస్తుందని విచారిస్తే అది హృదయంలో అని తెలుస్తుంది. అదే మనస్సు పుట్టిన చోటు అంటారు భగవాన్. అలాగే నేను నేను అంటూ స్మరణ చేసిన అది ఎక్కడికి చేర్చుతుంది అని కూడా చెప్తున్నారు ఇక్కడ. వారి వారి సంస్కారాలను బట్టి, వారి వారి ఆ మనస్సు యొక్క ప్రవర్తన బట్టి, వారు తెచ్చుకున్న ప్రారబ్ధాన్ని బట్టి ఒకరు భక్తి మార్గము, ఒకరు జ్ఞాన మార్గము, ఒకరు మరియు ధ్యాన మార్గము, మరొకరు రాజయోగ మార్గములు, క్రియాయోగములు, ఇలా రకరకాలుగా వారి వారి సంస్కారాలను బట్టి, వారు తెచ్చుకున్న ఆ ప్రోగ్రాములను బట్టి అది వారు అవి ఎంచుకున్న ఎంచుకుంటారు. అలాగే ఇవన్నీ ఆత్మ సాక్షాత్కారానికి దారి తీయవు. నీ మనస్సు నిశ్చల అవ నిశ్చలము అవటానికి అంటే మనోలయమునకు దారి తీస్తాయే కానీ మనోనాశనానికి దారి తీయవు. అలాగే భగవాన్ ఇక్కడ మనకి ఒక చెప్తున్నారు, అంటే నీవు నేను నేను అని స్మరణ చేసినా అది నిన్ను అక్కడికే చేరుస్తుంది అంటారు. అంటే ఈ అంతా ఎక్కడికి గమ్యస్థానం ఏది? నేను ఎవరు అన్న విచారణకే ఇవన్నీ తీసుకెళ్తాయి. ఈ మార్గములన్నీ విచారణ మార్గానికే తీసుకెళ్తాయి. చివరికి ఆ నేను ఎవరు అని విచారణ చేసినప్పుడు ఆ తలంపు, ఆ మొదటి తలంపు ఏదైతే ఉందో అది భగవాన్ ఏమంటారు, అది తలకిందులుగా పడిపోయి అనుగ్రహం చేత ఆత్మ ప్రకాశిస్తుంది అంటారు. అంటే ఇవన్నీ గమ్యస్థానానికే చేర్ చేరుస్తాయి. నువ్వు ఏ మార్గాన్ని ఎంచుకున్నా ముందు మనో నిశ్చలతకు వస్తావు. అక్కడి నుంచి నీ ప్రయత్నం ఉండదు. ఇంకా నీ ప్రయత్నం అంతవరకే. అంటే నువ్వు మనస్సుతో కానీ బుద్ధితో కానీ ఇంద్రియాలతో కానీ ఈ నేనును అందుకోలేవు. కాబట్టి నీ ప్రయత్నము మనో నిశ్చలత కొరకు వరకే. ఆ తర్వాత ఆ ప్రయత్నము దానిని అందుకోలేదు అంటారు భగవాన్. కాబట్టి ఇక్కడ ఆత్మ అనుగ్రహం చేత తనకు తానుగా ప్రకటించబడినప్పుడే నీవు ఈ దేహాత్మ బుద్ధిలో నుంచి విడుదల పొందుతావే తప్ప అప్పటిదాకా నీకు ఈ ద్వైత భావన, ఈ భేద దృష్టి, ఈ దుఃఖము ఈ వెంటాడుతూనే ఉంటుంది. నువ్వు ఎంత విచారణ చేసినంత మాత్రాన అది ఆత్మ సాక్షాత్కారం అవ్వదు. కాబట్టి నువ్వు విచారణ చేసినా ఏది చేసినా సరే ఆ ద్వైతము అంటే ఆ భేద దృష్టి, అంటే ఆ దేహాత్మ బుద్ధి, దేహమే నేను అనుకునే ఆ శవబుద్ధి ఏదైతే ఉందో అది లేనిది ఉన్నట్లుగా భ్రమని కలగింపచేసి అదే సత్యమని నీకు భాసిస్తూ ఉంటుంది, అదే సత్యమని నీకు తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ మొదటి తలంపు ఏదైతే ఉందో అది పూర్తిగా నశించలేదు, కేవలము ఆ నిశ్చలంలో అది లయమైంది అంతే. లయమైన మనస్సు మళ్ళీ మేల్కొంటుంది, మళ్ళీ విజృంభిస్తుంది. కాబట్టి మనోనాశనము జరగాలి. అంటే మనోనాశనం అంటే అదొక వస్తువు కాదు నాశనం చేయటానికి, ఆలోచనలే. మనస్సు అంటే ఆలోచనల యొక్క సమూహమే. కాబట్టి ఆ మొదటి ఆలోచనే ఒక వ్యక్తిగా, ఒక వ్యక్తి రూపంగా ధరిస్తుంది. నేను అనే ఆ మొదటి తలంపే అది ఒక వ్యక్తి ఒక వ్యక్తిగా ఒక వ్యక్తిత్వాన్ని సృష్టించుకుంటుంది. సృష్టించుకొని ఆ మిగతా ఆలోచనలన్నింటినీ, ఆ అనుభవాలు, ఆ ప్రారబ్ధాలు, లేకపోతే ఆ కోరికలు అన్నిటినీ ఆ సమూహం ఏదైతే ఉందో అది ఒక వ్యక్తి భావనగా సృష్టించుకుంటుంది ఆ నేను. అందుకని మనకి ఆ ఎక్స్పెక్టేషన్స్, జడ్జిమెంట్స్, రాగద్వేషాలు, జయాపజయాలు, లేకపోతే ప్రశంసలు, విమర్శలు, ఇవన్నీ సుఖదుఖాలు, లాభనష్టాలు, ఇవన్నీ ఉన్నట్టుగా మనకి భాసిస్తూ ఉంటుంది. అది ఉన్నట్టుగా ప్రొజెక్ట్ చేస్తుంది ఆ వ్యక్తిత్వము. కాబట్టి ఆ వ్యక్తిత్వంలో నుంచి నీవు విడుదల పొందాలి అంటే ఇక్కడ భగవాన్ చెప్తున్నారు, నేను నేను అంటూ స్మరణ చేసినా నిన్ను అక్కడికే చేరుస్తుంది. అంటే ఆ మూలంలోకే నిన్ను చేరుస్తుంది. చేర్చటము అంటే నిన్ను తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టడం కాదు. అక్కడ చేర్చటం అంటే ఆ తలంపులో నుంచి నిన్ను విడుదల చేసి అక్కడ అనుగ్రహం చేత తన స్వరూపాన్ని నీ స్వరూపంగా అక్కడ ప్రకటింపబడుతుంది. కాబట్టి ఇక్కడ మనస్సుకు తోచే తలంపులన్నిటిలో నేను అనే తలంపే మొదటిది అంటారు భగవాన్. ఇది లేచిన తరువాతే ఇతరమైన తలంపులు పుడుతుంటాయి. ఉత్తమ పురుష నేను తోచిన తరువాతే మధ్యమ ప్రథమ పురుషులు నీవు, వాడు మొదలైనవి తోస్తున్నాయి. ఉత్తమ పురుష లేకపోతే మధ్యమ ప్రథమ పురుషులు ఉండరు. అంటే ఇక్కడంతా ఆలోచనలే ఇవన్నీ. అంటే ఉత్తమ పురుష అంటే అది మొదటి ఆలోచన, దాని తర్వాత వచ్చే ఆలోచనలు మధ్యమ ప్రథమ లేకపోతే మధ్య తర్వాత వచ్చే మధ్యమ పురుషులు, ఇలా ప్రథమ పురుషులు అని ఇలా భేదము చెప్తున్నారు ఇక్కడ. అంటే ఇవన్నీ ఆలోచనల యొక్క సమూహమే. మొదటి ఆలోచనని కేంద్రంగా చేసుకుని మిగతా ఆలోచనలు వస్తున్నాయి. కాబట్టి ఇక్కడ ఉత్తమ పురుషుడన్నా మధ్యమ పురుషుడన్నా ప్రథమ పురుషుడన్నా ఇవన్నీ ఆలోచనలకి సంబంధించినవే. అంటే నేను అనే మొదటి ఆలోచన లేచినప్పుడు సకలము లేస్తుంది. ఆ నేను అనేది పడిపోయినప్పుడు, అణగారినప్పుడు, అంటే అది నశించినప్పుడు సకలము నశిస్తుంది. అంటే ఇక్కడ ఈ నేనెవడను అనే విచారణ చేతనే మనస్సు అణిగేది అంటారు భగవాన్. నేనెవడనే తలంపు ఇతర ఆలోచనలన్నింటినీ నాశనం చేసి శవదహనంలో చితిని ముట్టించే కట్టెవలే తాను కూడా నశిస్తుంది. ఆ తర్వాత స్వరూప దర్శనమవుతుంది అంటున్నారు. ఇదంతా కేవలం అనుగ్రహంతోనే, ఆత్మ అనుగ్రహంతోనే సాధ్యమవుతుందే తప్ప నీ అంతట నీవుగా ఆ మనస్సుని నశింప చేసుకోలేవు. ఎందుకంటే ఎవరికి వారు తన కన్నుని తాను పొడుచుకోరు, అలానే ఎవరికి వారు తన్ను తాను దుఃఖించుకోలేరు. అలానే ఈ వ్యక్తిత్వము కూడా తన్ను తాను నష్టము పరుచుకోలేదు. ఇది ఇది ఎంతసేపటికి ఆ వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకునే ఆలోచనలే మనకి స్ఫురిస్తాయే తప్ప ఆ ఆ వ్యక్తిత్వాన్ని నశింపచేసుకోవాలి అన్న ఆలోచనలు తన్ను తాను సృష్టించుకొని నశింపచేసుకోలేదు ఈ మాయా నేను. కాబట్టి అది నశించాలి అంటే కేవలము ఆత్మ ఎరుక, ఆత్మ అనుగ్రహంతోనే అది సాధ్యమవుతుంది. కాబట్టి దానికి భగవాన్ ఏం చెప్తున్నారంటే అంతర్ముఖము అని చెప్తున్నారు ఇక్కడ. అంటే ఇతర తలంపులు ఎన్ని లేచినా వాటిని పూర్తి చేయుటకు ప్రయత్నించక అవి కలిగినది ఎవరికి అని విచారణ చేయవలను అంటారు భగవాన్. ఎన్ని తలంపులు పుడితేనేం, జాగ్రత్తగా ఒక్కొక్క తలంపు పుట్టగానే ఇది ఎవరికి కలిగింది అని విచారించాలి. నాకు అని తోస్తుంది, నాకు నేను అంటావు. అప్పుడు ఈ నేనెవడని ప్రశ్నించుకుంటే, శోధిస్తే మనస్సు తన పుట్టుక స్థానానికి మరలుతుంది. పుట్టిన తలంపు కూడా అణిగిపోతుంది. ఈ అభ్యాసం చేయగా చేయగా మనస్సుకి తన జన్మస్థానంలో నిలిచి ఉండే శక్తి అధికమవుతుంది. అంటే అదే కూడా భగవాన్ చెప్తున్నారు, నువ్వు ప్రశ్నించు నేనెవడను అని ప్రశ్నించుకున్నంత మాత్రాన నీకు సమాధానం రాదు. నీవు ప్రశ్నించుకొని నీవు అక్కడ నిలబడాలి, నీ అటెన్షన్, నీ అబ్జర్వేషన్ అక్కడ ఉండాలి. అంటే నీవు ప్రశ్నించుకొని సమాధానము రాదు నీకు. నేనెవడను అంటే నేను ఆత్మని అన్న సమాధానం రాదు నీకు. ఒక సైలెంట్ జోన్ ఏర్పడుతుంది. ఆ సైలెంట్లో నువ్వు కనుక అక్కడ నిలబడి నిలబడగలిగినట్టయితే అక్కడ ఆ దైవశక్తి అధికమవుతుంది. అంటే నువ్వు అభ్యాసం చేయగా చేయగా మనస్సును అక్కడ ఉండే ఆ తన జన్మస్థానంలో నిలిచి ఉండే శక్తి అధికమవుతుంది. అంటే మనస్సు ఉంటుంది, ఆ ఖాళీగా ఉన్న అనుభవం నీకు ఉంటుంది. అంటే అది కూడా చూస్తుంది ఆ మనస్సు. ఆ సూక్ష్మమైన మనస్సు మెదడు ఇంద్రియాల ద్వారా బయటికి పోవునప్పుడు స్థూలమైన నామరూపములు అనుభవం అవుతాయి. మనస్సు స్వస్థానమైన హృదయంలో నిలకడ చెంది ఉండునప్పుడు నామరూపములు మరుగున పడతాయి. ఎందుకంటే ఎప్పుడైతే నీవు ఆ సైలెంట్ జోన్లోకి వచ్చినప్పుడు నీకు కనీసం అక్కడ నామరూపాలు అంటే ఆ ప్రాపంచిక వస్తువులు కానీ, లేకపోతే ప్రాపంచిక విషయాలు కానీ, లేకపోతే ఇతరులకు సంబంధించిన ఆలోచనలు కానీ, నీ సంసారం కానీ, నీ భార్య పిల్లలు కానీ అక్కడ ఎవరు ఉండరు. కాబట్టి ఆ సైలెంట్ జోన్లో అక్కడ నామము ఉండదు, రూపము ఉండదు. నేమ్ అండ్ ఫాము రెండు అంతరించిపోతాయి, అంటే లయమవుతాయి. కాబట్టి ఆ మనస్సు గనక అక్కడ ఉంటే, అంటే దాన్నే అంతర్ముఖం అంటారు భగవాన్. అంటే నీవు మనస్సును బయటకు పోనీయక హృదయాన్ని నిలిపి ఉంచుటే అంతర్ముఖము. హృదయం నుంచి దానికి వెలుపలికి పోనప్పుడు అది బహిర్ముఖము అంటారు. ఇప్పుడు ఒక పూజ గది ఉందండి. పూజ గదిలో మీరు దీపాన్ని వెలిగించారు, దీపము వెలిగించారు, బాగానే ఉంది. కానీ ఆ దీపము కదులుతూ ఉంది. దానికి కారణం ఏంటి? ఆ పక్ పూజ గదిలో ఉన్న కిటికీ ద్వారా ఆ గాలి లోపలికి వచ్చి ఆ దీపాన్ని కదిలిస్తూ ఉంది. ఎప్పుడైతే మీరు ఆ కిటికీని మూసేశారో అప్పుడు అది వెంటనే ఆ దీపము నిశ్చల స్థితికి వచ్చేస్తుంది. ఆ దీపము ఆ కదలకుండా కదలని స్థితిలోకి వచ్చేస్తుంది. అలాగే నీ మనస్సు కూడా బయటకి వెళ్ళకుండా, అంటే ఆ కిటికీ, మనస్సు అనే కిటికీని మూసేస్తే ఆ బయట నుంచి వచ్చే ఆ ప్రాపంచిక దానికి సంబంధించిన ప్రాపంచిక విషయాలు, ఇతరులకు సంబంధించిన విషయాలు, లేకపోతే వేరే నిన్ను డిస్టర్బ్ చేసే విషయాలు అన్నీ ఆగిపోతాయి. ఎప్పుడైతే వాటికి సంబంధించిన విషయాలు ఆ మనస్సుకి అంటనప్పుడు అది వెంటనే తన మూలంలోనే నిలబడే అవకాశం ఉంటుంది. అంటే తను నిశ్చల స్థితికి రావడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఆ గాలి లోపలికి చొరబడినప్పుడు ఆ దీపం వెంటనే నిశ్చల స్థితికి వచ్చిందో, అలానే నీవు బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉన్నప్పుడు నీ మనస్సు నిశ్చలంగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఇంట్లో ఉండటం అంటే నీవు మీరు బయటికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నారు. అప్పుడు బయట ఏం జరుగుతుందో మీకు తెలియదు కదా. సపోజ్ మీరు బయటికి వెళ్ళారనుకోండి, అప్పుడు బయటకు సంబంధించిన విషయాలన్నీ మీరు సేకరిస్తారు. ఆ సేకరించడం ఆగిపోవాలి. అంటే మీరు అంతర్ముఖం అవ్వాలి. మీరు ఎప్పుడైతే మీ ఇంట్లో మీరు ఉన్నారో అప్పుడు బయటకు సంబంధించిన విషయాలు మీ మెదడులోకి రావు. కాబట్టి వెంటనే మీ మనస్సు ఆ ఇంట్రావర్ట్ అవుతుంది, అంటే అంతర్ముఖం అయ్యి అక్కడ హృదయంలో కుదురుకునే అవకాశం ఉంటుంది. ఈ విధంగా అభ్యాసం చేయగా చేయగా మనస్సు హృదయంలో కుదురుకుంటూ ఉంటే అన్ని తలంపులకు మూల కారణమైన నేను అనేది పోయి సదా ఉండే తాను మాత్రము తెలియబడుతుంది. ఏది చేసినను నేనను అహంకారము లేకయే చేయవలను. అంటే ఇక్కడ అనేది అంటే తరక ఆ మూల కారణమైన ఆ నేను ఏదైతే ఉందో ఆ మొదటి నేను అది పోయి అంటున్నారు ఇక్కడ. అది పోయి సదా ఉండే తాను మాత్రము తెలియబడుతుంది. అంటే అది అదే మీరు హృదయం అంటే మీరు అంతర్ముఖమయ్యి ఆ హృదయంలో గనక మీరు స్థిరత్వంగా మీ మనస్సును అక్కడ కు కుదురుకున్నట్టయితే, మీ మనస్సుని గనక అక్కడ ఉంచినట్లయితే, అలా అభ్యాసం చేయగా చేయగా మీ మనస్సు ఇంకా బయటకు వెళ్ళటానికి ఇష్టపడదు, అలవాటు అవ్వదు దానికి. ఎప్పుడైతే మీరు అంతర్ముఖం అలవాటు చేశారో ఇక అది బయటికి వెళ్ళదు. మీరు ఇంట్లోనే ఉంటే గనక, ఎప్పుడు ఇంట్లోనే ఉంటే బయట విషయాలు తెలియవు కదా. అట్లానే మీరు గనక ఆ మనస్సుని అంతర్ముఖం చేసినప్పుడు ఇక అది బయటకు విషయాల్లో తెలియవు కాబట్టి అది ఆ హృదయంలో ఎప్పుడు నిలకడగా ఉండే అవకాశం ఉంటుంది. అలా నిలకడగా ఉంటూ ఉంటూ ఉంటే ఆ దైవశక్తి అధికమయ్యి అది హృదయమంతా వ్యాపించి అనుగ్రహం చేత అది ఆ మొదటి నేను ఏదైతే ఉందో దానిని సమూలంగా పెకిలించేస్తుంది. అంటే ఆ మొదటి నేను ఆ ఆ తలంపుని ఏదైతే ఉందో అది పూర్తిగా అదృశ్యమైపోతుంది. అక్కడ స్వయం ప్రకాశమైన జ్ఞానము ఏదైతే ఉందో అది తానుగా దర్శనమిస్తుంది, అంటే నీ స్వరూపంగా దర్శనమిస్తుంది. దీనికి మళ్ళీ ఏం చెప్తున్నారంటే ఏది చేసినను నేననే అహంకారం లేకయే చేయవలను అంటున్నారు. అంటే కర్తృత్వాన్ని విడనాడాలి అంటున్నారు భగవాను. ఆ విధముగా చేసినచో సర్వము శివస్వరూపముగా తోచును అంటారు భగవాన్. ఈ కేవలము ఆ ఆత్మనిష్టలోనే అది సాధ్యపడుతుంది. ఎందుకంటే అక్కడ అహంకారము పూర్తిగా ఉండదు కాబట్టి, అక్కడ కర్తృత్వం అనేది లేదు కాబట్టి ఏది చేసినను చెయ్యనట్టే, మాట్లాడిన మాట్లాడినా మాట్లాడనట్టే, వినినా విననట్టే అట్లా ఉంటుంది ఆ స్థితి అక్కడ. కాబట్టి అది సర్వము జ్ఞానమయంగా తోస్తూ ఉంటుంది. ఇక్కడ నీవు అహంకారంతో నేను చెయ్యట్లేదు, ఇదంతా భగవతార్పణం అని మనం చెప్పినా ఆ చెప్పేది ఎవరు? మళ్ళీ ఆ అహంకారమే కదా. కాబట్టి అహంకారము లేకయే మనం ఏ పనులు చెయ్యాలి అంటే అది కేవలము ఆత్మలో సంస్థితుడు అయిన జ్ఞానికే సాధ్యపడుతుంది. అలాగే భగవాన్ మనకేం చెప్తున్నారంటే ఎవరైతే స్వరూప ధ్యానంలో దృఢమైన పట్టుదల కలవాడై ఉంటే వాడు నిశ్చయంగా కడతేరగలడు అని మనకి ఆ భగవాన్ వాక్కులతో మనకి ఇక్కడ చెప్తున్నారు. అంటే నువ్వు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, నాకు ఎప్పుడు ఆత్మ సాక్షాత్కారం అవుతుంది, నేను ఎప్పుడు దర్శించగలను అన్న ఆలోచనలు కూడా విడనాడు. పూర్తిగా ఆ స్వరూప ధ్యానంలో దృఢమైన పట్టుదల కలవాడే, అంటే ఆ కాంక్ష ఉండాలి అంటారు ఇక్కడ భగవాన్. అంటే వాడు అప్పుడు నిశ్చయంగా అనుగ్రహం చేత వాడు కడతేరగలడు అని మనకి ఇక్కడ చెప్తున్నారు.
నేను ఆత్మను దర్శించగలనా అన్న సందేహము అన్న ఆలోచనలు కూడా విడనాడి అది సాధ్యమా కాదా అనే సందేహానికి కూడా, అంటే అటువంటి ఆలోచనలకి అటువంటి తలంపులకు కూడా చోటియ్యక స్వరూప ధ్యానమునే ఎడతెగక కలిగి ఉండాలి. అలాగే భగవాన్ మనకి ఏం చెప్తారంటే, తన స్వరూపము నందే వరకు, అంటే ఆ స్వరూపము పొందే వరకు తాను నిరంతరము స్వరూప స్మరణము కలవాడైతే అది ఒక్కటే చాలు అంటున్నారు. అలాగే మన మనస్సులో ఎంతవరకు విషయ వాసనలు మిగిలి ఉంటాయో అంతవరకు నేనెవడను అనే విచారణ అవసరం అంటున్నారు. తలంపులు కలుగుతూ ఉంటే వానిని అక్కడికక్కడే, అంటే అవి ఎక్కడైతే పుడుతున్నాయో అప్పటికప్పుడే విచారణ చేత నిర్మూలించాలి. మనము ఎంతెంతగా అణుకువతో ప్రవర్తిస్తామో అంతకు అంత మేలే అవుతుంది. కాబట్టి మనస్సుని వశపరుచుకుంటే ఎక్కడైనా ఉండవచ్చు అని కూడా మనకి భగవాన్ చెప్తున్నారు ఈ మనస్సు గురించి. అలాగే భగవాన్ ఇక్కడ మనకేం సూచిస్తున్నారంటే, ఇతరులెంత దుర్మార్గులుగా కనిపించినా వారిని ద్వేషింపరాదు. అంటే ఇష్టము రాగద్వేషములు రెండు విడవలసిందే అని చెప్తున్నారు. అంటే ఇష్టము వద్దు, అయిష్టము వద్దు. ప్రపంచ విషయములందు మనస్సుని ఎక్కువగా ప్రసరింపచేయరాదు, వీలైనంత వరకు ఇతరుల వ్యవహారంలో ప్రవేశించరాదు అని మనకి ఇక్కడ సూచిస్తున్నారు. ఎందుకంటే ప్రపంచం అనేది కుక్కతోక వంకర లాంటి వంకర లాంటిది. మనము ఎంత ప్రపంచాన్ని నువ్వు ఉద్ధరించాలని ప్రయత్నించినా దాన్ని నువ్వేమి తన బుద్ధి తను చూపిస్తుంది. కాబట్టి ప్రపంచం జోలికి నువ్వు వెళ్ళవద్దు, ఆ ప్రపంచాన్ని సృష్టించుకున్న ఆ ఈశ్వరుడు చూసుకుంటాడు దాని సంగతి అంటారు భగవాన్. అలాగే యథార్థముగా ఉన్నది ఆత్మస్వరూపము ఒక్కటే. ఈ జగత్తు, జీవుడు, ఈశ్వరులు ఇవన్నీ ముత్యపు చిప్పలో వెండి వలె కల్పనా మాత్రులే అంటారు భగవాన్. ఎక్కడైతే నేను అనే తలంపు కించిత్ కూడా లేని స్థలమే, అంటే ఎక్కడైతే ఆ నేను అనే తలంపు అసలు పుట్టదో అదే నీ స్వరూపము, ఇదే మౌనము అనపడుతుంది. స్వరూపమే జగము, స్వరూపమే నేను, స్వరూపమే ఈశ్వరుడు, సకలము శివస్వరూపమే. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.